అండి అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో చేయూత ఇన్పుట్ సబ్సిడీ పథకం కూడా ఒకటి. ఈ పథకానికి సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా ఒకేసారి మహిళలకు జమ చేసేందుకు ఇప్పటి ప్రభుత్వం అంటే మన కూటమి ప్రభుత్వం అధికారికంగా నోటిఫికేషన్ అనేది కూడా విడుదల చేసింది. అది కూడా ఏ ఏ మహిళల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం కూడా ఒకటి. ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాలలో జమ అవుతున్నాయి. వీటితో పాటు మహిళలకైతే మన కూటమి ప్రభుత్వం తీపి కబుర్ను కూడా అందించింది. మహిళల ఖాతాలలో చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి పదహైదు వేల రూపాయలు మొత్తం అనేది కూడా ఒకేసారి మహిళలకు డబ్బులు అనేది కూడా జమ చేయబోతుంది. ఇక అర్హుల జాబితాను కూడా క్రిందటి ప్రభుత్వమే విడుదల చేసింది. చాలా మందికి అయితే అమౌంట్ అనేది కూడా పెండింగ్ అయితే పెట్టడం జరిగింది. ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా ఒకేసారి మహిళల ఖాతాలలో జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. అప్డేట్ అనేది కూడా విడుదల చేయబోతున్నారు. డేట్ అనేది కూడా ఫిక్స్ చేస్తారు. డేట్ విడుదల చేసిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.